న్యాయవాదులు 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 న్యాయవాదులు
ఓ ఇటారా స్వామి. ఆ? వైట్ పెట్టుకో, వైట్ పెట్టుకో. ఉండు నిమిషం ఆగు రెడ్డి, రికార్డ్ వచ్చే రెడ్డి.
గ్యాంగ్ రేప్ చేసిన వారికి బెయిలు. న్యాయవాదులు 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 బెయిలు. అత్యాచారం చేసిన వారికి బెయిలు. అత్యాచారం చేసిన వారికి బెయిలు.
సార్ డౌన్ చేయండి.
న్యాయవాదులు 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 bail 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 bail. Gang rape చేసిన వారికి బెయిలు. అత్యాచారం చేసిన వారికి బెయిలు. గ్యాంగ్ రేప్ చేసిన వారికి బెయిలు. న్యాయవాదులు న్యాయవాదులు నిందితులకు సహకరించరాదు. న్యాయవాదులు నిందితులకు న్యాయవాదులు నిందితులకు న్యాయవాదులు నిందితులకు బెయిలు బెయిలు. చిత్తూరు జిల్లా జిల్లా కేంద్రంలో ముఖ్యమంత్రి గారి జిల్లాలో మురకంబట్టు సమీపంలోని పెనుమూరు క్రాస్ వద్ద ఉన్నటువంటి నీవా నగరవనంలో గత ఐదు రోజుల క్రితం గ్యాంగ్ రేప్ జరిగింది. ప్రజలు ఆహ్లాదం కోసం, విశ్రాంతి కోసం ఏర్పాటు చేసినటువంటి ఈ పార్కు ఫారెస్ట్ వాళ్ళు ఏర్పాటు చేశారు. అక్కడ ఈ దుర్ఘటన జరిగింది. దీన్ని భారత కమ్యూనిస్ట్ పార్టీగా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎంత దుర్మార్గం ఒకసారి ఆలోచించాలి. ఇక్కడ ఉన్నటువంటి యువకులు, నాయకులు, మన ఇక్కడ చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు అండదండలతోనే ఇలాంటి సంఘటన జరుగుతుందనేసి కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీకి నేను చెప్పదలుచుకున్నా. ఎందుకంటే ఏ రాజకీయ పార్టీ అయినా సరే, అధికారి పార్టీ అయినా ప్రతిపక్ష పార్టీ అయినా, ఆ ఉన్నటువంటి నాయకులు ఇలాంటి దుర్మార్గుల్ని పక్కన పెట్టాలా. ఏదైతే రూలింగ్ వస్తుందో వెంటనే కండువాలు మార్చుకుంటారు. ప్రతిపక్షం ఉన్నప్పుడు ఒక పార్టీ, రూలింగ్కి వచ్చినప్పుడు ఒక పార్టీ. ఈ పార్టీలో ఉన్నటువంటి నాయకులు కండువాలు మార్చుకొని ఈరోజు ఈ దుర్ఘటనకు పాల్పడుతున్నారంటే మహిళలు, మైనర్ మాలిక బాలికల పైన గ్యాంగ్ రేపులు చేయడం, అదేవిధంగా మహిళలు సంవత్సరాల వయ వయసుతో నిమిత్తం లేకుండా ఆరు వయసు నుంచి తొంభై సంవత్సరాల వయసు వరకు వచ్చినటువంటి మహిళల పైన అత్యాచారాలు చే అత్యాచారాలు చేయడం చాలా దుర్మార్గం. భారత కమ్యూనిస్ట్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. మేము జిల్లా కలెక్టర్ గారికి, అదేవిధంగా బార్ అసోసియేషన్ వారికి, జిల్లా న్యాయవాదులకి అందరికీ కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీగా చేతులెత్తి నమస్కరిస్తున్నాం. ఇలాంటి దుర్మార్గులకు, కామాంధులకు మీరు బెయిల్ ఇవ్వకూడదని, వారి పక్షాన మాట్లాడడానికి మీరంతా కూడా సహకరించకూడదని కూడా మీడియా ద్వారా నేను అడుగుతున్నా. మీరు నన్ను తప్పుగా భావించొద్దండి. చట్టానికి మేము వ్యతిరేకం కాదు. రాజ్యాంగ ప్రకారం చట్టం అందరికీ సమానమే. కానీ ఇలాంటి దుర్మార్గుల్ని పక్కన పెడితే తప్ప భవిష్యత్తులో అంటే సంఘటనలు జరగదు. అందుకోసమే జిల్లా కలెక్టర్ కార్యాలయం దగ్గర ఈ నిరసన కార్యక్రమం భారత కమ్యూనిస్ట్ పార్టీగా, మహిళా సమైక్యగా మేము ఇక్కడ నిరసన తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా భారత పెద్దలు, న్యాయవాదులు అందరూ కూడా సహకరించి వాళ్ళకి బెయిల్ ఇవ్వకూడదనేసి కూడా మేము ఈ సందర్భంగా మీడియా ద్వారా ప్రభుత్వానికి, జిల్లా కలెక్టర్ గారికి, బార్ అసోసియేషన్కి, న్యాయవాదులందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.